Young tiger Ntr నటించిన janatha garage రిలీజ్ అయిన 2 నెలలు గడవక ముందే టెలికాస్ట్ అయింది. చాలామంది దీన్ని వ్యతిరేకించినా కూడా అదిరిపోయే లెవెల్లో 20.69 TRP రేటింగ్ని తెచ్చుకుంది. దాంతో టాలీవుడ్లో 2016లో హైయెస్ట్ టీఆర్పీని గెలిచిన టాప్ ప్లేస్ని కొట్టేసింది Ntr మూవీ. కానీ ఎలాంటి అంచనాలు లేని ఓ చిన్న సినిమా తెలుగు, తమిళ భాషల్లో సంచలనాలు సృష్టించింది. ఆ సినిమా మరేదో కాదు, బిచ్చగాడు. తెలుగులో 18.75 TRP రేటింగ్ని విధ్వంసం సృష్టించిన ఈ సినిమా తమిళ్లో టెలికాస్ట్ అయినప్పుడు కొత్త చరిత్రనే సృష్టించింది. కోలీవుడ్ సినీ హిస్టరీలో ఏ సినిమాకి రానంత టీఆర్పీ ఈ సినిమాకి వచ్చింది. ఎవరూ ఊహించని విధంగా 27.40 TRP రేటింగ్ని దక్కించుకున్న ఈ సినిమా ఒక కోలీవుడ్లోనే కాదు, టోటల్ ఇండియాలో హైయెస్ట్ TRP rating తెచ్చుకున్న సినిమాగా నిలిచి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది అందరికీ. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.